ఈ లోక న్యాయస్థానం, ఈ లోక జడ్జీలను తప్పించుకోవచ్చు, అక్కడ తప్పించుకోలేము. ఇక్కడ జడ్జీలకి అక్కడ జడ్జిమెంట్ జరిగిద్ది. స్తోత్రం. ఎవరికి? పొంతి పిలాతుకు తెలుసా జడ్జి ముందు నిలబడ్డాడని? పొంతి పిలాతుకు తెలుసా జడ్జికే తీర్పు తీరుస్తున్నాడని? ఇప్పుడు ఆయన ముందు ఆయన నిలబడ్డాడు. పొంతి పిలాతు అంటాడు, నేను తలుచుకుంటే నేను ఏమైనా చేపిస్తాను తెలుసా అంటాడు పిలాతు. ఇప్పుడు ఏసైన సంగతి చూడండి. ఏసై ఎవరు? తీర్పు తీర్చువాడెవరు? క్రీస్తు ఏసే అనుంది రోమపత్రిక 8:34లో. పిలాతుకు తెలియదు జడ్జి ముందే ఉండి జడ్జికే జడ్జిమెంట్ చేస్తున్నాడని. రేపు అక్కడ పళ్ళు రాలుతాయని తెలియదు. దేవునికి స్తోత్రం. ఎక్కడ రాలుతాయి? అక్కడ కూర్చునే సుప్రీం ఎవరో తెలిసి కూర్చుంటాడు, చెప్పు లెక్క అంటాడు. నువ్వు ఎక్కడ కవర్ చేయాలని చూసినా మొత్తం స్క్రీన్ మీద కనపడిద్ది. అక్కడ షో చేయడానికి ఉంటుంది, నటన ఆడటానికి ఉంటుంది, నాటకాలు ఆడటానికి ఉంటుంది, అబద్ధాలు చెప్పడానికి ఉండదు. మొత్తం ముసుగులన్నీ బయట లాగుతాడు. మర్యాద ఒప్పుకుంటే సరే సరే, లేకపోతే ఉంటుంది. గుండెల్లో భయము కలిగి బతకాలి. ఒకటిది అన్యాయంగా దోచుకునేటప్పుడు లెక్క చెప్పాలి కదా. ఒకటి కడుపు కొట్టేటప్పుడు లెక్క చెప్పాలి కదా నేను దేవుడికి. ఒకటి వస్తువుని ఆశించేటప్పుడు లెక్క చెప్పాలి కదా దేవుడికి. పడతన్నారులే మాటలని నోరు తెరిచి అన్యాయంగా ఎట్టబడి తట్ట మాట్లాడితే అడుగుతాడు కదా లెక్కని. గుండెల్లో భయం కలిగి బతకాలి. కొంతమందికి లెక్క ఉండదు, లెక్క లేకుండా బతుకుతూ ఉంటారు, లెక్క లేకుండా మాట్లాడతారు, లెక్క లేకుండా ప్రవర్తిస్తారు. వాళ్ళు సాగుతుంది కదని ఏమి సాగించుకున్నా సాగించుకుంటారు కొన్ని బతుకులు. ఇక్కడ ఉన్నంత వరకు నోరు తెరవడం. ఎవరు? జడ్జి. అక్కడ ఒక్కోడు ఆడుంటుంది. అబద్ధాలు అబద్ధాలు మాట్లాడి దారుణాలు చేసి జీవితాల్ని నాశనం చేసేటువంటి వ్యక్తులు, నిందా ప్రచారాలు చేసే వ్యక్తులు. అదే తప్పు కదా, అది నిజమో కాదో తెలియదు, అన్యాయంగా ఆ బిడ్డ మీద అభాండాలు వేస్తున్నాం, అయ్యో ఒకవేళ అది అబద్ధమైతే మనం నాశనం అవుతాం కదా, మనకు పాపం కదా. ప్రతిదీ కూడా లెక్క ఉంటుంది. అడుగుతాడు అక్కడ. దీనుల్ని నీ ముందుకు పంపించినప్పుడు నువ్వు చేసినటువంటి త్యాగానికి సంబంధించిన లెక్క.
ప్రతిదీ ప్రతిదీ మనము మనల్ని గూర్చి దేవునికి లెక్క యొప్పగింపవలసి ఉన్నది. చూడు, మత్తయి సువార్త 12:36 చదువు. ఆఖరికి నోరు జారి మాట్లాడే మాట కూడా లెక్క చెప్పాలన్నాడు. విమర్శ దినం ఒకటి ఉన్నది, ఆ దినమందు మనము లెక్క చెప్పాలి. జాగ్రత్త, మైండ్ దగ్గర పెట్టుకొని బతకండి అని చెప్తున్నాడు.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, హెబ్రీ పత్రిక ఇప్పుడు చదివిన దానిలో ఏమర్థమైంది? మనుషుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు దేవునికి లెక్క అప్పజెప్పాల్సి ఉంది, అడుగుతాడట. అంటే మనందరినీ విమర్శించే రోజు ఒక రోజు ఉంది.